జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చ పరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపతే. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. కొందరు జ్ఞానముచే ప్రేరణ నొంది తమ ఇంద్రియ క్రియాకలాపములన్నిటినీ మరియు తమ ప్రాణశక్తిని కూడా నిగ్రహించిన మనస్సు యొక్క అగ్నిలో సమర్పిస్తారు అని అన్నారు. కొందరు యోగులు విచక్షణ వివేక మార్గాన్ని అనుసరిస్తారు, అంటే జ్ఞానయోగం అన్నమాట. దీనిలో వారు జ్ఞాన సహకారంతో ఇంద్రియములను ప్రాపంచిక వ్యవహారాల నుండి వెనుకకు మరల్చుతారు. హఠయోగులు ఇంద్రియములను సంకల్పశక్తితో బలవంతంగా నిగ్రహిస్తే, జ్ఞానయోగులు ఇదే లక్ష్యాన్ని జ్ఞానంతో కూడిన వివేకవంతమైన విచక్షణ అభ్యాసం ద్వారా సాధిస్తారు. ఈ ప్రపంచం యొక్క మిథ్యా స్వభావాన్ని గురించి మరియు తాము ఈ శరీరము, మనస్సు, బుద్ధి, అహంకారము కన్నా వేరైన అస్తిత్వమని గాఢ ధ్యానంతో నిమగ్నమై ఉంటారు. ఇంద్రియములు బాహ్య ప్రపంచం నుండి ఉపసంహరించబడతాయి మరియు మనస్సు ఆత్మయందు ధ్యానంలోనే నిమగ్నం చేయబడుతుంది. ఆత్మ మరియు పరమాత్మ అభేదమనే ప్రతిపాదనలో ఆత్మజ్ఞానం ఎందే స్థితులై ఉండటమే వారి లక్ష్యం. ఈ ధ్యానంలో సహకరించడానికి వారు తత్వమసి అంటే నేను అది, మరియు అహం బ్రహ్మాస్మి నేనే ఆ పరమాత్మని అనే మొదలైన సూత్రాలను జపిస్తూ ఉంటారు. జ్ఞానయోగ అభ్యాసం అనేది చాలా కష్టమైన మార్గం. దీనికి చాలా నిష్ఠ మరియు సుశిక్షితమైన బుద్ధి అవసరం. కృష్ణార్పణమస్తు. స్వస్తి.